జయశంకర్ జిల్లా నుండి చెల్పూరు గ్రామం నుండి భద్రాచల రామయ్య కళ్యాణానికి తలంబ్రాలు చేసి తీసుకెళ్తున్నాము. ఇప్పుడు ఆ భద్రాచల రామయ్య సన్నిధిలో భక్తులు అందరం ఉన్నాము. ఇది గోశాల ఏరియా, దమ్మక్క ఉన్న ఏరియా. ఇది భద్రాచలం టెంపుల్లో ఈ భక్త రామదాసు ఈ సుదర్శన చక్రం టెంపుల్ పైన ఉంటుంది. ఇది భద్రాచలంలో గోదావరి నదిలో భక్త రామదాసుకు ఆ రోజుల్లో కలలు వచ్చి చెప్పగానే తీసుకువచ్చి గుడి పైన పెట్టాడు. కట్టడాలు ఆగినాయి అప్పుడు. ఆ తర్వాత ఇది మండపం, కళ్యాణం జరిగేది ఇక్కడే, సీతారాముల కళ్యాణం. మండపం దగ్గర మా శ్రీ రామదాసు భక్త మండలి సభ్యులందరూ ఇక్కడ ఉన్నారు. తలంబ్రాలు ఎత్తుకొని రామనామంతో మారుమోగుతూ ఆ మండపం చుట్టూ తిరుగుతూ ఎంత ఎండనైనా భరించి అక్కడ రామనామంతో మండపం చుట్టూ ఉన్నారు. ఆ కళ్యాణం జరిగేది అక్కడే, కళ్యాణం జరిగే దగ్గర ఉన్నారు. అందరూ ఇతర రాష్ట్రాల నుండి, ఇతర జిల్లాల నుండి మహిళా భక్తులు కూడా వచ్చారు. ఎండ తట్టుకొనైనా రామనామం చెప్తూ ముందుకు సాగుతున్నారు. ఆ టెంపుల్లోకి వెళ్ళడానికి ముందుకు వెళ్తున్నారు. రామయ్య సన్నిధిలో అప్పచెప్పి ఆ రామనామంతో మారుమోగుతున్నది భద్రాచలం. సో చాలామంది ఇతర జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు. అంతా 200 మంది భక్తులం ఉన్నాము అక్కడ. కళ్యాణ మండపం ఇక్కడే. అప్పటికి మంది బాగుంటారని కళ్యాణం అప్పుడు ఇప్పుడే చూస్తున్నారు. బాలస్వాములతో సహా అందరం ఆ కళ్యాణ మండపం, అదే కళ్యాణ మండపం దగ్గర నడుచుకుంటూ టెంపుల్లోకి స్వాగతం వెళ్తున్నారు. రామనామంతో ముందుకు జరుగుతున్నారు భక్తులందరూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్ శ్రీరామ్ అంటూ వెళ్తున్నారు. గంపలలో తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు తీసుకెళ్ళి ఆ రామయ్య సన్నిధిలో అప్పచెప్పి మేము వెళ్తాము. కళ్యాణం తర్వాత మళ్ళీ మాకు ముత్యాల తలంబ్రాలు టెంపుల్ వారు మళ్ళీ ఇస్తారు. కళ్యాణ మండపం చుట్టూ తిరుగుతున్నారు. తిరిగి ఆ రామయ్య సన్నిధిలో అప్పచెప్పడానికి వెళ్తున్నారు. ఇప్పుడు ఎండోమెంట్ వారు వచ్చి మాట్లాడుతున్నారు.